నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తివంతుడు, నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు. ఆయన పరిశుద్ధాత్మలో అగ్నిలో మీకు బాప్తిస్మం ఇస్తాడు. జాగ్రత్తగా వినాలి. పరిశుద్ధాత్మలో బాప్తిస్మం అంటే ఏంటి? అగ్నిలో బాప్తిస్మం అంటే పరిశుద్ధాత్మలో బాప్తిస్మం అంటే ఆయన మాట వింటే పరిశుద్ధాత్మతో నింపి మిమ్మల్ని పరిశుద్ధపరిచి శక్తివంతంగా వాడుకుంటాడు. ఆయన మాట వినకపోతే అగ్నిలో ముంచి వేస్తాడని అర్థం. దేవుని మాట వినకపోతే అగ్నిలో ముంచి వేస్తాడు. అగ్నిలో ముంచి వేసే శక్తి ఈయనకు లేదు, యోహానుకు లేదు. పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడైనా కానీ మరొకరిని నింపలే. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలో ఒక తప్పుడు బోధ వచ్చింది. అభిషక్తులైన వారు వచ్చి నెత్తిన చేయబెడితే ఆత్మలో పాలొస్తుందంట. అట్ట ఏ